అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో చాలా సింపుల్ వ్లాగు, మార్నింగ్ రొటీను. అట్లాగే మీకు లాస్ట్ టైము రెండు రకాల dosa పిండి ప్రిపేర్ చేయడం లాస్ట్ వీడియోలో చూసుంటారు. హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేనైతే బ్యాటరు ప్రిపేర్ చేసుకొని ఉన్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ప్రోటీను ఫైబర్ ఎక్కువగా ఉండేటట్లుగా ఉండే బ్రేక్ఫాస్ట్ dosa అన్నమాట. ఇవి రెండు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే యాజ్ యూజువల్ నేను మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అంతా cleaning అదంతా అయిపోయిన తర్వాత ముందైతే ఇక్కడ పూజ సామాన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ మనకి రెగ్యులర్ వర్క్ అయితే ఉంటుంది కదా, ఫస్ట్ పూజ సామాన్ క్లీన్ చేసుకొని పనంతా పూర్తయితే పూజ అది ఫినిష్ చేసుకుంటే ఇంకా ప్రస్తుతానికైతే మా వాళ్ళు ఇంకా లెగవలేదు. వాళ్ళు లేచిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసుకుంటా. ఇక్కడైతే నేను ఈ పౌడరు అప్పుడప్పుడు ఇట్లా వాటర్లో కాచి తాగుతూ ఉంటాము. కొంచెం మనకి ఏదన్నా గ్యాస్ లాగా కానీ కొంచెం స్టమక్లో అప్సెట్ అయినట్లు అట్లా ఏదన్నా ఉంటే ఇదైతే బాగా యూజ్ అవుతుంది. కొంచెం పొట్టుబ్బరంగా అట్లా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ పౌడర్ ఆల్రెడీ నేను వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే ఒకసారి బ్యాక్ మీరు వీడియోస్లోకి వెళ్తే కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే ఇంకా వాటర్ పెట్టేసుకొని స్టవ్ మీద ఒక రెండు స్పూన్ల పౌడర్ అయితే వేసుకున్నా. సిమ్లో పెట్టేసుకొని మరిగించుకుంటే కొంచెం మనకి ఆ ఫ్లేవర్ అంతా చక్కగా నీళ్ళల్లో దిగి బాగుంటుంది తాగేటప్పుడు కూడా. ఇందులో మీరు కావాలంటే హనీ అట్లా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం బెల్లం కానీ తేనె కానీ యాడ్ చేసుకొని తాగొచ్చు, నిమ్మరసం అట్లా. నేనైతే ఏం యాడ్ చేసుకోవట్లేదు. యాక్చువల్గా ఏంటంటే ఇవి వాటర్ మనం చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కానీ లేదంటే వేడిగా ఉన్నప్పుడే మనం టీ కాఫీ అలా తాగుతూ ఉంటాం కదా, అట్లా సిప్ చేస్తూ తాగితే టేస్ట్ అయితే అంత అనిపించదు అనమాట. అంటే కొంచెం మెంతులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చేదుగా ఉంటుంది, కానీ తాగొచ్చు. వేడి మీద తాగేటప్పుడు ఈజీగా తాగేయచ్చు. చల్లారిన తర్వాత అంటే ఇంకా ఒక్కసారే మొత్తం ఎత్తి పోసేసుకోవటమే గొంతులో అన్నట్లుగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు చేదు ఎక్కువ తెలుస్తూ ఉంటుంది అనమాట. సరే, ఇక్కడైతే ఇంకా వాటర్ ఆ వాటర్ కాగుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ముందు రోజు నైట్ కడిగి పెట్టిన గిన్నెలన్నీ అయితే ముందు కబోర్డ్స్లో మొత్తం సెట్ చేసేసుకోవాలి.
చాలా గిన్నెలు అయితే ఉన్నాయి టబ్ నిండా స్టాండ్లో. సరే ఫస్ట్ అయితే అవన్నీ ఎక్కడెక్కడ షెల్ఫ్స్లో బాక్సులు, స్పూన్స్, గిన్నెలు ఇవన్నీ ఎక్కడెక్కడ ఫస్ట్ సర్దేసుకుంటే తర్వాత స్లోగా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ గిన్నెలు మొత్తం సర్దుకున్న తర్వాత ఇక్కడ చూడండి వాటర్ అయితే బాయిల్ అయినాయి. ఒక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకుంటే ఆ పౌడర్ అంతా అడుగుకుండి చక్కగా మనకి ఫిల్టర్ చేసినట్లుగా వాటర్ ఇంకా మనకి ఫిల్టర్ కూడా అవసరంలో డైరెక్ట్ అలా పోసేసుకోవచ్చు. తాగలేకపోతే హనీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేసుకొని ఇలాగే తాగేస్తూ ఉంటాం. వేడిగా ఉన్నప్పుడు తాగితే కొంచెం మనకు ఆ చేదు అనేది తెలియకుండా ఉంటుంది అంతే. మా వాళ్ళు కూడా లేచిన తర్వాత ఈరోజు అయితే ముగ్గురికి కలిపాను. అందరం ఇంట్లోనే ఉన్నాం, సరే ముగ్గురికి కలిపేసా. ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ముందుగా అయితే బాండీ పెట్టేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు, ఈరోజు దోశలోకి చట్నీ చేద్దామని చెప్పేసి పచ్చి టమాటాలతో చేస్తున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చడి మనకి చాలా బాగుంటుంది పచ్చి టమాటాలతో ఇలా చేసుకోవచ్చు. లేదంటే చక్కగా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పుదీనా అయితే వేసుకున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇది ఒక చిన్న కట్ట అనమాట, ఒక ఐదారు ఉంటాయి, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా ఇవి వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవటమే.
ఈ చట్నీ మనకి దోశల్లో తినచ్చు, రైస్లోకైనా బాగుంటుంది. వేడివేడిగా చక్కగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవటమే. డైరెక్ట్గా తినేయచ్చు, లేదా తాలింపు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నూనెలోనే వేయించుకున్నాం కాబట్టి చక్కగా dosa ఇడ్లీలోకి, రైస్లోకి తినచ్చు. లేదంటే కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు. నేను తాలింపు అయితే పెట్టాను, ఇంకా వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇక్కడైతే ఫస్ట్ ఇవి రాగులు, పచ్చ పెసలు ఉంటాయి కదా, అవి నానబెట్టి చేశాను. మీరు ముందు వీడియోలో చూసుంటే అర్థమై ఉంటుంది. అలాగే ఇక్కడ వేసిన పప్పు, కొబ్బరి వేయించి ఎండుమిరపకాయలు వేసి చట్నీ కూడా చేశాను. యాక్చువల్గా నేను వేసిన పప్పు చట్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటా. వెజిటేబుల్స్తో కానీ పుదీనా వాటితో ఎక్కువ చేస్తూ ఉంటా. మా వాళ్ళకేమో ఈ చట్నీ అంటే బాగా ఇష్టం. సరేలే అని చెప్పేసి ఇంకా ఆల్రెడీ అది చేశాను కదా టమాటా చట్నీ, మళ్ళీ ఇంకా మా వారు అడిగారని చెప్పేసి వేసిన పప్పు కూడా వేసి చట్నీ చేశాను. ఈ దోశలు ఒక కప్పు పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, అందులోకి అరకప్పు రాగులు వేసుకొని నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా పిండి అయితే పులుస్తుంది. చూసారు కదా మీరు ముందు క్లిప్లో, చాలా బాగా పులుస్తుంది పిండి. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే కొంచెం మెంతులు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకోవటమే. డైరెక్ట్గా వేసుకున్నా కూడా దోశలు వస్తాయి పులవకపోయినా. కానీ మనం మిల్లెట్స్ లాంటివి యాడ్ చేసుకున్నప్పుడు రైస్ అయినా మిల్లెట్స్ అయినా పులిస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలా విడిగా అప్పటికప్పుడు వేసుకునే దానికన్నా కూడా చక్కగా పిండి పులిసినప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది. పెసలు వేసాం కాబట్టి అలా డైరెక్ట్గా మనం పిండి రుబ్బుకోగానే వేసుకోవచ్చు, లేదంటే చక్కగా పిండి పులిసిన తర్వాత అయినా నెక్స్ట్ డే వేసుకోవచ్చు. ఇక్కడ మీకు రెండు రకాలైతే చూపిస్తున్నాను. ఫస్ట్ పెసలు రాగులతో వేసిన dosa. ఇది జొన్నలు, ఒక కప్పు జొన్నలు, అరకప్పు తెల్ల శనగలు. ఇవి నానబెట్టుకొని సేమ్ అలాగే నానబెట్టేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటే చక్కగా పిండి బాగా పులుస్తుంది. జనరల్గా మనం శనగలతో వేసిన dosa అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, కానీ జొన్నలు యాడ్ చేసాం కదా, చక్కగా పిండి పులిసిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు మనకి ఆ టేస్ట్ కానీ అదంతా బాగుంటుంది. దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి. శనగలతో మనం జొన్నలు కలిపాం కదా, రైస్ కానీ సోడా కానీ ఇట్లా మనకి ఏం అవసరం లేదు. పెరుగు లాంటివి కలుపుతుంటారు చాలామంది, ఏం అక్కర్లేకుండా చక్కగా ఇలా నానబెట్టుకొని నార్మల్గా వేసేసుకోవచ్చు. దోశలు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో చూడండి, నేనైతే తాలింపు పెట్టుకున్నా పచ్చళ్ళలోకి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తినేటప్పుడు మనకి నార్మల్ దోశల్లాగే కరకరలాడతా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వీటిల్లో మనకి ఇప్పుడు పెసలు కానీ శనగలు వీటిల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి రాగులు, జొన్నలు వీటన్నింటిలో ఫైబర్ కూడా చాలా ఉంటుంది. పొట్టుతో పాటే మనం పెసల్లో కూడా పొట్టు ఉంటుంది. ఇవన్నీ పొట్టుతో పాటే మనం డైరెక్ట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. చక్కగా మనకి అంటే రైస్ ఇష్టం లేని వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇలాంటివి వేసుకొని తినచ్చు. ఏదైనా లిమిట్ ఫుడ్గా తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది. అలా అని ఈ దోశలైనా మనం ఎక్కువ ఎక్కువ అయితే తినకూడదు కదా. మనం ఎన్ని తింటామో అన్ని, రెండా మూడా అలా, అంతేకాని ఏదైనా అతిగా తీసుకుంటే అన్నిటికీ అనర్థాలే అంటారు కదా. టేస్ట్ అయితే బాగుంటాయి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీగా ఉండాలి, డయాబెటిక్ పేషెంట్స్కి కానీ ఎవరికైనా చక్కగా రైస్ అవాయిడ్ చేయాలి అనుకున్న వాళ్ళు. పూర్తిగా అయితే మనం రైస్ అయితే అవాయిడ్ చేయలేములేండి, అలవాటు పడిపోయి ఉన్నాం కాబట్టి అప్పుడప్పుడు తీసుకుంటూ ఇలా తీసుకోవటమే. మ కొంతమందికి ఒక్కసారి అవాయిడ్ చేసినా ఏదో ఇంకా తినాలి మిల్లెట్స్ అయినా ఏవైనా ఒక్కసారి అవాయిడ్ చేసి రైస్ తినకూడదు అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అట్లా అయితే ఏవోటి వస్తూ ఉంటాయి. స్లోగా స్లోగా మన డైలీ లైఫ్లో food విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, చేంజెస్ తీసుకోవాలి అనుకుంటే చక్కగా మనం స్లోగా చేంజ్ చేసుకుంటా రావటమే. ఒక్కసారిగా మనం ఓ తెగ వెయిట్ తగ్గాలి, లేకపోతే అమ్మో అవి తినాలి ఇవి తినాలి మిల్లెట్స్ మంచి అంట, లేకపోతే అవి మంచి ఇవి మంచి అనుకుంటే అది అందరికీ సెట్ అవ్వదు. కొంతమంది వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి సెట్ అవుతూ ఉంటుంది. స్లోగా ఇంక్లూడ్ చేసుకోవడమే. ఇప్పుడు రైస్ తినేవాళ్ళు చక్కగా వీక్లో డే బై డే అట్లా మిల్లెట్స్ కుక్ చేసుకుంటూ అలా కూడా తినచ్చు చక్కగా, అలా కూడా బాగుంటుంది. ఒకరోజు రైస్ తిన్నా ఒక్కోసారి మన మైండ్ కూడా యాక్సెప్ట్ చేయదు కదా, రైస్ తింటాము ఇవి తినంగానే అమ్మో ఇవా ఇవి మిల్లెట్స్ తినాలా అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఇష్టమైన food తింటూ చిన్న చిన్న మార్పులు చేసుకోవటమే. ఇక్కడైతే ఆల్రెడీ రైస్ అయితే కుక్ చేసేసాను. అలాగే ఇవి మునక్కాయలు టమాటా జస్ట్ చాలా సింపుల్గా కర్రీ చేసేస్తున్నాను. ఇవి జస్ట్ అలా సూపర్ మార్కెట్ నుండి తీసుకొచ్చి ఇలా కుక్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఎంత బాగుందో టేస్ట్ అయితే. మనం అక్కడ నుండి తీసుకొచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్ని రోజులకో కుక్ చేస్తే వాటిల్లో ఏమి ఉండదు కదా, అందుకే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కనీసం సూపర్ మార్కెట్స్ నుంచి తెచ్చుకోగానే అప్పటికప్పుడు లిమిట్గా తెచ్చుకొని అప్పటికప్పుడు కుక్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఏ కర్రీ అయినా.
ఈరోజు అయితే డిన్నర్లోకి రైస్, అలాగే మునక్కాయ టమాటా కర్రీ. మీకు ముందు వీడియోలో కొత్తిమీర ఇది సారీ మునగాకు పచ్చడి చూపించాను కదా, ఆ పచ్చడి, అలాగే కొంచెం ముద్దపప్పు. ఈరోజు డిన్నర్లోకి అయితే చాలా సింపుల్ రెసిపీస్. మునగాకు పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. ఎవరన్నా కావాలంటే వీడియో ఉంది, ఒకసారి చెక్ చేసి ట్రై చేసి చూడండి. ఓకే అండి, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye.